మండలం కోడేరు గ్రామంలో భారత్ బంద్ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ వద్దు ఐక్యత ముద్దు అని మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు సరేల శ్రీనివాస్ ఆచంట వర్కింగ్ కమిటీ అధ్యక్షులు అరిగెల పుల్లారావు హై స్కూల్ వైస్ చైర్మన్ కోట చిన్నయ్య ఎంపీపీ స్కూల్ వైస్ చైర్మన్ కోట భాస్కర్ రావు సరిపల్లి వెంకటరత్నం సరిపల్లి నాగ నాగమునుంద్రారావు బండారు శ్రీనివాస్ కోట శ్రీనివాస్ సదిట్ల రాజశేఖర్ మేడిది చరణ్ మేడిది నవీన్ పమ్మి సతీష్ కోట మహేష్ వీర జస్వంత్ సరిపల్లి నరసింహ కోట రాఖీ సరెల్ల సురేష్ సరే లక్ష్మీనారాయణ సరేల సతీష్ కుసేమ్ అనిల్ తదితరులు పాల్గొన్నారు యావత్ భారతదేశంలో మరి మానలంతా కలిసి చేస్తున్న ఈ బొంతు కార్యక్రమంలో మరి ఆ మండలం తరఫున మరి ఇక్కడ మన బొంధు కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి అందులో అందరూ కూడా శాంతియుతంగా ఎవరికి ఇబ్బంది లేకుండా శాంతియుతంగా మరి ఈ బొంతు కార్యక్రమం జయప్రాతం చేయాలి వర్గీకరణ వద్దు ఐక్యతం వద్దు అనే నినాదంతో మరి దళితులంతా కూడా ఏకదాటిపోయి ఉండాలని మరి ఈ శాంతియుత బొందు కార్యక్రమం చేయడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ మన పెద్దలు మరి చైతన్య సంఘ వ్యవస్థాపకులు గారిని అంబేద్కర్ అంబేద్కర్కి దండేసి ఇక్కడి నుంచి మనందరం కూడా మోటార్ సైకిల్పై శాంతియుతంగా వెళ్ళి మనకి నిదానం తెలపాలని కోరుచున్నాం రండి గారు ஜூர் அம்பேத்கர் அம்பேத்கர் ஜாய் டாக்டர் அம்பேத்கர் எஸ் கணவது எஸ் வர்க்கணு